చెప్పొచ్చు చెప్పకూడదు కూడా మాట చెప్తాను మీరు ఏమంటాను అనుకోండి ఏమంటారు అనుకోండి నేను డెక్ చేయ లేవు చంద్రబాబు గారు ఫ్రండ్షిప్ ఇస్తున్నారు మనిషి నాలుగే మూడు రోజులకేత రాష్ట్రం అంతా ఎంక్వైరీ చేస్తే తప్పుడు పోయి చేసుకొని తప్పుడు పోయి చేసుకొని మూడు లక్షల ఇరవై వేల మందికి దొంగ ఫ్యాట్స్ తీసుకుంటున్నారు గొప్ప మూడు లక్షల ఇరవై వేల మంది రాష్ట్రంలో దొంగ ఫ్యాన్స్ తీసుకున్నారు ఎందుకంటే రిపోర్ట్ ఇది దీనికి ఎంత ఖర్చు అవుతుంది కాబట్టి తెలుసా గొప్పలు చెప్తేనే మీ నాయకుడి కాబట్టి తెలుసా మూడు లక్షల ఇరవై వేలు ఇంటూ నాలుగు వేలు ఇవ్వండి నెలకి అయిపోతుంది నెలకి నెలకి ఈ తప్పుడు పెన్షన్ తీసుకున్న వాడికి దొంగ ఫ్యాన్షన్ అంటే దొంగల ఫ్యాషన్ అంటే దొంగతనం తీసుకుని పది మాట దానికి నెలకి నూట ఇరవై కోట్లు ఇస్తుంది అందరికి కాదు ఈ తొందర నెలకి మరి సంవత్సరానికి అంత ఏంది పద్నాలుగు వందల నలభై కోట్లు సంవత్సరానికి ఐదు సంవత్సరానికి అంతేంది ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఇవ్వాలి కదా ఒక ఐదు సంవత్సరాలు ఇచ్చేది ఏడు వేల రెండు తే ఆవరా ప్రాజెక్టు మూడు ప్రాజెక్టులు ఏమండి ఇది ఇంత డబ్బు అండి ఏడు వేల రెండు వందల కోట్లు అండి ఏడు వందల కోట్లు కాదు ఎంతవరకు న్యాయం అంటారు తీసేస్తే ఓట్లు ఏమంటాయని తీసుకోండి దొంగలు కూడా ఇచ్చేస్తారండి కదా అరుగు మంది చూపండి కాదట్లా ఇంకో మంది చెప్పండి చెప్పాను నేను తప్పు అండి అండి చూద్దాం వేచి చూస్తారండి ఇంత డబ్బు కొడతానది డబ్బు దాని బదులు లోటు చేసుకోవచ్చు చాలా పక్కకోవచ్చు రిజర్వే కట్టుకోవచ్చు తానవాలంటే తానవాలంటే రిజర్వే మూడు గంటలు ఈ డబ్బుతో साहेड़ी बि सोमो